హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈరోజు మా బాబుకి ఇష్టమైన ఐటెం చేసిన. దానికోసం ముందు స్టవ్ వెలిగించుకున్న. స్టవ్ వెలిగించుకొని దానిపైన కింద దలసరిగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకున్న. దీనికి మనకు దలసరిగా ఉన్న ప్యాన్ అయితేనే మాడిపోకుండా ఉంటాయి. సో ఇందులో వాటర్ ఎవాపరేట్ అయ్యేంతవరకు వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఇందుకోసం నేను బ్లాక్ పొట్టు మినపప్పు తీసుకున్నా. ఈ పొట్టు మినపప్పు తీసుకొని ఒక 500 గ్రామ్స్ తీసుకున్నా పొట్టు మినపప్పు, అంటే హాఫ్ కేజీ తీసుకొని వాటిని ఆ ప్యాన్లో పోసి, వేడిగా ఉన్న ప్యాన్లో పోసి వాటిని మంచిగా రోస్ట్ చేయాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక 5 to 10 minutes, 5 to 10 మినిట్స్కి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్కి మనకి అట్లీస్ట్ 45 minutes time అయితే కన్ఫామ్గా పడుతుంది. లో టు మీడియం, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా ఈవెన్గా రోస్ట్ అవ్వాలి. ఈవెన్గా రోస్ట్ అయితేనే మనకు అందులో ఉన్న ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇందులో నేను ఒక 5 to 10 minutes, 5 to 10 minutes కలుపుకుంటున్నా. ఇట్లా కలుపుకోవడం వలన అవి ఈవెన్గా రోస్ట్ అవుతాయి అన్నమాట. మా బాబుకి చాలా ఇష్టము. నేను ఎవ్రీ 10 డేస్కు ఒకసారి చేస్తా. చేసినప్పుడు హాఫ్ కేజీ చేస్తా. హాఫ్ కేజీ మా వాడికి 10 డేస్ వస్తుంది. మా వారు కూడా తింటారు. హాఫ్ కేజీ కన్ఫామ్గా 10 డేస్ వస్తుంది. మా వాడు అట్లీస్ట్ 2 to 3 అని కన్ఫామ్గా తింటాడు. వాడికి చాలా ఇష్టం. అమ్మ లడ్డు, అమ్మ లడ్డు, అమ్మ లడ్డు. వాడికి లడ్డు అననికి రాదు, డడ్డు డడ్డు అంటాడు. వాడు జస్ట్ 2.5 years old కదా, సో వాడికి అంత ప్రొనౌన్సియేషన్ అనేది పర్ఫెక్ట్గా రాదు. డడ్డు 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 అంటాడు. చాలా బాగా అనిపిస్తుంది. అమ్మ లడ్డు ఇవ్వ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ అని అనుకుంటూ వస్తాడు నా దగ్గరికి. అండ్ ఇటు సైడ్ మనకు ఈ పప్పు వేగుతుంది. ఇటు సైడ్ నేను బెల్లం తీసుకున్నాను. కొంతమంది పౌడర్ బెల్లం యూజ్ చేస్తారు, కొంతమంది బ్రౌన్ షుగర్ యూజ్ చేస్తారు. కానీ నేను గడ్డ బెల్లాన్నే తీసుకుంటా. ఈ గడ్డ బెల్లం తీసుకుంటేనే ఇందులోకి టేస్ట్ వస్తుందని నేను అనుకుంటా. ఇది నా ఫీలింగ్. అది నిజమో కాదో మీరే చెప్పండి. ఈ మనకి పప్పు అనేది ఈవెన్గా రోస్ట్ అవుతుంది. మీకు కనిపిస్తుంది కదా, కలర్ మంచిగా చేంజ్ అవుతుంది. ఇక మనకు పైనుండి కిందికి ఇట్లా ఫ్లేమ్ కూడా లో to medium, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి అట్లా కలుపుకున్నప్పుడే అన్నీ ఈవెన్గా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఇది పిల్లలు +2 ఇయర్స్ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చాలా హెల్దీ. పొట్టు మినపప్పు తీసుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను పొట్టు మినపప్పు చేస్తా. కొంతమంది పొట్టు లేని మినపప్పుతో చేస్తారు. మన పొట్టు లేని మినపప్పు అంటే దోశలకి, ఇడ్లీలకు యూజ్ చేస్తాం కదా, ఆ మినపప్పు యూజ్ చేస్తారు. నేను మాత్రం పొట్టు మినపప్పే తీసుకుంటాను. మనకు పొట్టున్న దాంట్లోనే అన్ని మినరల్స్ ఉంటాయి అనేది నా ఫీలింగ్. అది కరెక్టో రాంగో నాకు తెలియదు. నేను కూడా ఎక్కడో చదివిన. అందుకే నేను ఎప్పుడైనా పొట్టు మినపప్పుతోటే చేస్తా సున్నుండలు. కొంతమంది తెల్ల మినపప్పు తీసుకుంటారు, పొట్టు లేని మినపప్పు. దాంతో కూడా టేస్ట్ బాగానే ఉంటుంది.
ఈ సున్నుండలలో మనకు ఐరన్, కాల్షియం, మినరల్స్ అన్నీ అందుతాయి అన్నమాట. డైలీ ఒక్కటి తింటే సరిపోతుంది. పెద్దవాళ్ళు అయితే 1 to 2, morning ఒకటి ఈవినింగ్ ఒకటి అట్లా తిన్నా సరిపోతుంది. ఇక్కడ నాకు ఈ ఉదిద్ దాల్ మంచిగా రోస్ట్ అవుతుంది. నేను లో టు మీడియం, కన్ఫర్మ్గా లో టు మీడియం పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే అంత టేస్ట్ ఉండదు. అందుకే లో టు మీడియం, లో టు మీడియం పెట్టుకొని మనకు ప్యాన్ కూడా మంచిగా ఉండాలి. సర్ఫేస్ కింద సర్ఫేస్ కూడా ఈవెన్గా ఉండాలి. కొంచెం లోపలికి పైకి అట్లుంటే బాగుండదు. ఇక్కడ నేను 4 ఇలాచీ యాడ్ చేసుకున్నా. 4 ఇలాచీ అందులోనే యాడ్ చేసుకున్నా, సపరేట్గా రోస్ట్ చేయలేదు ఇలాచీలను. 70% కుక్ అయినాయి, 70% రోస్ట్ అయినాయి, సారీ. 70% రోస్ట్ అయిన తర్వాత 4 ఇలాచీ వేసుకున్నా. మనకి ఇలాచీతోటి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో నేను 4 ఇలాచీ యాడ్ చేసుకున్నా. యాక్చువల్గా 2 to 3 సరిపోతాయి అని, బట్ నేను మాత్రం 4 యాడ్ చేసుకున్నా. మీకు కావాలి అనుకుంటే 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. మంచిగా రోస్ట్ అయినాయి కదా, ఈవెన్గా రోస్ట్ అయినాయి చూడండి, చాలా బాగున్నాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది స్మెల్. సో వీటిని let it cool down, cool down అయ్యేంత వరకు పక్కకు ఉంచండి. మనము పచ్చి మీద ఉన్నప్పుడే వేడి మీద ఉన్నప్పుడే మనం మిక్స్ చేసుకున్నాం అనుకో, అది మొత్తము ముద్దలాగా అయిపోతుంది. పౌడర్ కన్సిస్టెన్సీ అనేది రాదు. మనకు కావాల్సింది పౌడర్ కన్సిస్టెన్సీ. ముద్ద కన్సిస్టెన్సీ అయితే దాని ఫ్లేవర్ పోతుంది, అంత టేస్టీగా రాదు. So let it cool down. ఇవి కూల్ డౌన్ అవ్వడానికి మనకు ఒక 20 to 25 minutes time పడుతుంది. మొత్తం కూల్ అవ్వాలి, మంచిగా కూల్ అవ్వాలి. మంచిగా కూల్ అయితేనే మనకు మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది మనం పర్సనల్గా ఫీల్ అవుతాము, అంతా బాగుంటుంది. యాక్చువల్గా మా వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు నేను చేస్తానన్నమాట. సో వాడు స్కూల్ నుండి రాగానే డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత లడ్డు ఆఫర్ చేస్తాను. నేను చేసినట్టు వాడికి తెలియదు కదా. వాడు ఓ thank you అమ్మా, thank you so much, thank you baby అనుకుంటూ వస్తాడు నా దగ్గరికి. వాడు చెప్పే ఆ thank you అమ్మా అనే వర్డ్ it's priceless, అసలు నేను చెప్పలేను. వాడు చెప్పే ఆ చిన్న మాట కోసమే నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తాను అన్నమాట. వాడు చెప్పే మాట అసలు లిటరల్లీ మీరు కూడా ఒకవేళ మీ పేరెంట్స్ ఏమైనా ఆఫర్ చేస్తే మీరు thank you అమ్మ, thank you baby అని చెప్పండి. వాళ్ళ ఫేస్లో మీరు ఒక మంచి గ్లోని చూస్తారు. అది అసలు ఎప్పుడు చూడని గ్లోని చూస్తారు. ఒకసారి ఇది ట్రై చేయండి మీ పేరెంట్స్కి. నేను ఇక్కడ బెల్లాన్ని కట్ చేసుకున్నా. బెల్లాన్ని కట్ చేసుకొని మినపప్పు కూల్ అయింది కదా, అందులో యాడ్ చేసుకున్నా. అందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టడం కోసం యాడ్ చేసుకుంటున్నా. మీరు కన్ఫామ్గా ప్లీజ్ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవ్వరు ఉన్నారు, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి మీ పేరెంట్స్ ఏమన్నా మీకు ఆఫర్ చేస్తే ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా సే thank you అమ్మ, thank you so much అని ఒక్క వర్డ్ చెప్పండి, it's enough. అది వాళ్ళ ఫేస్లో మీరు ప్రైజ్లెస్ ఫీలింగ్స్ని మీరు ఫైండ్ చేస్తారు. అండ్ ఇక్కడ నాకు మినపప్పు కూల్ అయిపోయింది. అండ్ బెల్లం కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను కదా, మిక్సీ పట్టుకొని నేను ఇందాకలా రోస్ట్ చేసిన కదా ప్యాన్, ఆ ప్యాన్లోకి యాడ్ చేసుకున్నా. మనకు మిక్సీ పట్టిన తర్వాత కూడా కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడి కూడా చల్లారాలి. అది మంచిగా చల్లారిన తర్వాత మనము దీన్ని ఉండల్లాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను అది కొంచెం కూల్ అవ్వడం కోసం పక్కకు పెట్టిన, ఇది కూల్ అవ్వడం కోసం పక్కకు పెట్టిన కదా, అటు సైడ్ ఏమో నెయ్యిని వేడి చేసుకుంటున్నా. మనకు 500 గ్రామ్స్కి, I mean half కేజీకి అట్లీస్ట్ 200 గ్రామ్స్ ఆఫ్ నెయ్యి అయితే కన్ఫర్మ్గా పడుతుంది. 200 గ్రామ్స్ నెయ్యి, 150 to 200 grams కన్ఫర్మ్గా పడుతుంది. నాకు 200 గ్రామ్స్ పడింది. నేను కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేస్తాను. మా వాడు నెయ్యి ఎక్కువ యాడ్ చేస్తేనే తింటాడు, వాడికి ఆ ఫ్లేవర్ ఇష్టము. సో నేను నెయ్యి కొంచెం ఎక్కువనే యాడ్ చేస్తాను. ఇక్కడ నేను GRB వాళ్ళది తీసుకున్నా, మన కౌ ఘీ తీసుకొని వేడి చేస్తున్నా. ఇక్కడ మనకు ఈ పౌడర్ కన్సిస్టెన్సీ ఉంది కదా, మినపప్పు పౌడర్ కన్సిస్టెన్సీ, అది మంచిగా కూల్ అవుతుంది. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఇది గుర్తుకొచ్చింది. మా అమ్మ, నేను హాస్టల్లో ఉన్నప్పుడు మా అమ్మ కూడా ఎవ్రీ సెకండ్ సాటర్డే నా కోసం చేసుకొని తీసుకొచ్చే వాళ్ళు అన్నమాట. ఇప్పుడు నా బాబు కోసం నేను ఎంత ప్రేమగా చేస్తున్నాను, సేమ్ మన అమ్మ వాళ్ళు కూడా మన కోసం అంతే ప్రేమతోటి చేస్తారు కదా. వన్స్ మనకి మదర్ అయితేనే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. మనం మన పిల్లల కోసం మనం ఏమేమి చేస్తున్నామో, మన కోసం మన అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. So please please recognize your parents love, please I request. మీరు ఎవరైనా మీ పేరెంట్స్ని కొంచెం ఇగ్నోర్ చేస్తే please take care of them. And ఇక్కడ నేను వేడి చేసిన నెయ్యిని యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటున్నా, నాకు సరిపోతుందో సరిపోదో అని తెలుసుకోవడం కోసము. ఫస్ట్ కొంచెం నెయ్యి తీసుకున్నా, ఒక 100 గ్రామ్స్ నెయ్యి తీసుకున్నా. తీసుకొని వేడి చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నా. కలుపుకొని మనకు అది ఈవెన్గా కలుపుకుంటేనే మనకి అది ఉండ కడుతుందా లేదా అనేది తెలుస్తుంది. ఇక్కడ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసిన నేను.
సాల్ట్ ఎందుకు యాడ్ చేసిన అని అంటే మనకు కొంచెం తీపి ఎక్కువైనా కూడా ఈ సాల్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. సో నేను కొంచెం సాల్ట్ కన్ఫామ్గా యాడ్ చేసుకుంటా ఎందులోకైనా, ఏ స్వీట్లోకైనా. Just pinch of salt add చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకు ఆ తీపి ఉన్న ఇంకా ఏమన్నా కొంచెం ఎక్కువైనా కూడా సాల్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. ఇక్కడ నాకు ఉండలు కట్టడానికి సరిపోతుందా లేదా అని నేను చెక్ చేసుకుంటున్నా. నాకు ఫస్ట్ కొంచెం తీసుకున్నాను కదా, ఫస్ట్ కొంచెం 100 గ్రామ్స్ ఆఫ్ గీ యాడ్ చేసుకున్నాను కదా, అది నాకు సరిపోయేలాగా అనిపించలేదు. అందుకే మళ్ళీ ఒక 50 గ్రామ్స్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకున్నా. మనము కొంచెం కొంచెం యాడ్ చేసుకోవడం వలన మనకి ఏం తెలుస్తుంది అని అంటే, ఒకేసారి 200 గ్రామ్స్ యాడ్ చేసుకున్నాం అనుకో అంత మిక్స్ అవ్వదు. మిక్స్ అవ్వకుండా మనకు ఉండగట్టడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మిగతా ఉంది అది కూల్ అయిపోతుంది, మనకంత ఉండగట్టడానికి రాదు. అందుకే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు హాఫ్ కేజీకి 200 గ్రామ్స్ నెయ్యి పట్టింది. ఓకే, నేను అంత పర్ఫెక్ట్ కాదు, కాకపోతే నాకు ఉండలు బాగానే వచ్చినాయి, తినొచ్చు, పర్వాలేదు. Please ignore my voice, నాకు ఫుల్ కోల్డ్ ఉంది, త్రోట్ ఎక్కువ ఉంది, నాకు చెప్పడానికి కూడా వస్తలేదు, చాలా అంటే చాలా నొప్పిగా ఉంది. అందుకే నేను కొంచెం మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా ఆగుకుంటా, కొంచెం వాయిస్ లో అవుతుంది, ఒక్కోసారి పెద్దగా వస్తుంది. Please ignore my voice. But మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ఈ ఫస్ట్ ఈ కొంచెం కన్సిస్టెన్సీ ఫస్ట్ ఈ కొంచెం తీసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ఉండలు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండ చుట్టుకుంటున్నా. మా బాబు మాత్రం చాలా అంటే చాలా ఇష్టంగా తింటాడు ఈ సున్నుండలు. లడ్డు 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 అనుకుంటే తింటాడు. మా వారు కూడా బాగా తింటారు, మా వారు కూడా తింటారు. బాగుంది అని అయితే కామెంట్ నేను ఎప్పుడూ వినలేదు, బట్ తింటారు. నాకు ఇక్కడ కొంచెం కన్సిస్టెన్సీ అనేది తక్కువ అనిపించింది. సో అందుకోసమే నేను మళ్ళీ కొంచెం గీ వేడి చేసుకుంటున్నా లెఫ్ట్ సైడ్ అందుకనే ఇటు సైడు ప్యాన్ కింద పెట్టిన, కింద పెట్టుకొని ఉండలు చుట్టుకుంటున్నా. మీరు కొంచెం కొంచెం గీనే యాడ్ చేసుకోండి. ఒకవేళ ఒకేసారి యాడ్ చేసుకున్నారనుకో ఒక్కొక్కసారి తక్కువ పట్టొచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ పట్టొచ్చు. అందుకనే మీరు కొంచెం కొంచెం తీసుకొని దాన్ని ఉండలు చుట్టుకోండి. I mean కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు చుట్టుకోండి. అంతా ఒకేసారి పోస్తే నెయ్యి చల్లబడుతుంది. సో మనకంతా మంచిగా ఉండ చుట్టడానికి రాదు. మీరు కొంచెం కొంచెం ఫస్ట్ 100 గ్రామ్స్ యాడ్ చేసుకొని తర్వాత 50, తర్వాత 50 యాడ్ చేసుకునండి. మీకు కన్సిస్టెన్సీకి మంచిగా సరిపోతుంది. హాఫ్ కేజీకి 200 గ్రామ్స్ నెయ్యి మంచిగా సరిపోతుంది.
నేను చేస్తున్నప్పుడే మా వాడు వచ్చి అమ్మ నాకు ఒకటి ఇవ్వ, అమ్మ నాకు ఒక లడ్డు ఇవ్వ, ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ అంటున్నాడు. మా వాడికి ఒకటి ఇచ్చేసిన, మా వాడు తినకుండా వెళ్ళిపోయిండు. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళకి నచ్చితే ఫస్ట్ కొంచెం తీసుకోండి, ఒక 250 గ్రామ్స్ 200 గ్రామ్స్ తీసుకొని చేయండి. ఒకవేళ మీ పిల్లలు ఇష్టపడితే మీరు చేసి పెట్టండి. కానీ పౌడర్ షుగర్ని మాత్రం యూజ్ చేయకండి, బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం అయితేనే మనకి పిల్లలకి ఐరన్ అందుతుంది. ఎందుకంటే మనం ఫుడ్ తోటి అన్నీ ఇవ్వలేము కదా. ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసి పెట్టడం వలన వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళకు కావాల్సిన న్యూట్రియంట్స్, మినరల్స్, ఐరన్ అంతా అందుతుంది. మనం కూడా తినొచ్చు, మనం తినడం వల్ల కూడా ప్రాబ్లం ఏం రాదు. అయ్యో మనం ఒకటి తింటే మా పిల్లలకు సరిపోదని అనుకోకండి, అట్లా నెగ్లెక్ట్ చేయకండి. మనం బాగుంటేనే మన పిల్లలు బాగుంటారు. మన పిల్లలు బాగుంటేనే సొసైటీ బాగుంటుంది. ఫస్ట్ మన గురించి మనం కేర్ తీసుకున్న తర్వాత మన పిల్లల్ని చూసుకోవాలి. మన గురించి పట్టించుకోకుండా మనమే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసుకుంటే పాపం వాళ్ళని ఎవరు చూసుకుంటారు కదా. సో మనం కూడా ఒకటి తినడం వలన పెద్ద దేశానికి వచ్చిన నష్టం ఏం లేదు. అయ్యో నేను తింటే అయిపోతుంది అనే కంజూస్నెస్ పక్కకు పెట్టండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching. See you soon. లాస్ట్కి నా వీడియో ఇట్లా ఎండ్ అయిందన్నమాట. మీకు ఫైనల్ లుక్ చూపిస్తా చూడండి, చాలా బాగున్నాయి. ఈ లడ్డూని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయండి. 10 డేస్ వరకు పక్కా నిలువ ఉంటాయి.